Hands up. Arrest them.
మన మనుషుల్ని పట్టుకుంటాడా? ఒరే మల్లిగా, ఆ ఇన్స్పెక్టర్ గారి సంగతి చూసుకో.
మన కొత్త ఇన్స్పెక్టర్ రవి గారు చాలా స్ట్రిక్ట్. నల్లత్రాచు తాలూకు మనుషుల్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తెలుసా?
అంతేకాదు సార్, బహుమతి పేరుతో నల్లత్రాసు డబ్బు పంపిస్తే ఇలాంటి తెలుగు తక్కువ పని ఇంకోసారి చేసావంటే నిన్ను కూడా జైల్లో పెడతాను వార్నింగ్ ఇచ్చి ఆ డబ్బు ముఖం మీద కొట్టి పంపించేశాడు సార్.
Inspector Ravi speaking. ఏమిటది? దెయ్యాల దెబ్బ దగ్గర దొంగ సరుకు రవాణా జరుగుతోందా? మీరెవరు? హలో.
నమస్కారం సర్వారెడ్డి గారు.
నమస్తే.
అయ్యా, మన నగరంలోని ప్రజలందరి మేలు కోరి హైదరాబాద్ వెళ్ళి మినిస్టర్ గారితో మాట్లాడినందుకు మాకు మహదానందంగా ఉంది.
మన పట్టణానికి ఆసుపత్రి, కాలేజీ నిర్మించడానికి పర్మిషన్లు తెచ్చారని మాకు సంతోషంగా ఉంది.
మీకు మీ పెద్ద మనసుకి మన ఊళ్ళో ప్రజలందరూ రుణపడి ఉంటారండి.
చాలా సంతోషం. కాటు వేయడం పాము ధర్మం, కరవడం కుక్క ధర్మం, చంపేయడం సింహం ధర్మం, సాయం చేయడం మనిషి ధర్మం. మనిషిలాగా నా బాధ్యతను నేను నిర్వర్తించాను అంతే.
మీలాంటి వారు ఒక్కరుంటే ఈ దేశం
కలకలలాడిపోతుందండి మన దేశం.
మందేముంది, మన వల్ల ఏమవుద్ది, అంతా సర్వేశ్వరుని లీల.
దయచేయండి.